ఈ శ్రీచక్రం ఇంట్లో ఉంచుకోవచ్చా అని అడుగుతూ ఉంటారండి. ఇది ఇంకొక చెయ్యకూడనటువంటి పని అనే చెప్తాను నేను. ఎందుకంటే శివలింగం కంటే కూడా ఇంకా శ్రీచక్రం చాలా శక్తివంతమైందండి. అందులో కూడా చాలా ఎక్కడ మనకి మేరు ప్రస్తారమైనటువంటి శ్రీచక్రాలే కనిపిస్తూ ఉంటాయి. కానీ ఈ శ్రీచక్రం అనేటటువంటిది మహాశక్తివంతమైనటువంటిది. శ్రీచక్రాన్ని ఇంట్లో ఉంచుకొని పూజించడం అనేది ఏమాత్రం క్షేమకరం కాదండి, పెద్దల ద్వారా ఇవ్వబడకపోయినట్లయితే. శ్రీచక్రం అనేటటువంటిది అనేకమైనటువంటి ఆవరణలు, ఆవరణ దేవతలు, తర్వాత అమ్మవారి యొక్క సర్వస్వరూపంగాను మనం మనం లలితా సహస్రంలో కానీ ఖడ్గమాలలో కానీ దీంట్లో మనం చూస్తూ ఉంటాం. అటువంటి దేవతల్ని మనం ఆరాధించాలంటే మనకి ఒక అర్హత ఉండాలండి. అది సాంగోపాంగంగా మంత్రం తీసుకుని ఆ మంత్రానుష్ఠానం చేసి దాంట్లో కొంత భాగం ముందుకు వెళ్ళిన తర్వాత పెద్దలైనటువంటి వారు, గురువులైనటువంటి వారు దాని తర్వాత మంత్రాన్ని చక్రార్చనని విధించినప్పుడు మాత్రమే వారు ఉపదేశించిన విధానంలోనే దాన్ని మనం అర్చించవలసినటువంటి అవసరం ఉంటుందండి. అలా కాకుండా ఇష్టానుసారంగా చేసి దానివల్ల దుష్ఫలితాలు పొందినటువంటి ఉదంతాలు స్వయంగా నాకు తెలుసు. అందుకనే నేను ఇంత ఖండితంగా చెబుతూ ఉన్నాను. మీరు ఏవేవో లేదు, ఇప్పుడు చాలా మంది అనేక అనేక మాధ్యమాల్లో చూసి కొత్త కొత్తవన్నీ చెయ్యాలి అని చెప్పని ఉబలాట పడుతున్నారు. అందులో ఏవి చెయ్యవచ్చు ఏవి చెయ్యకూడదనే విచక్షణ లేకుండా చేయటం వల్ల దాని తాలూకు దుష్ఫలితాలను పొందుతూ ఉన్నారండి. ఇవి చూసిన ఆవేదనతో ఈ మాట చెప్తూ ఉన్నాను, అంతే తప్ప ఒకరినేదో విమర్శించాలనే ఉద్దేశంతో నేను చెప్పట్లేదు. మనము ఏదైనా ఒక పని చేస్తున్నామంటే దానివల్ల మేలు పొందడానికే కదా చేస్తాము. అందువల్ల తెలిసి తెలియని తనంతో లేదు ఏదో ఇది చేస్తే ఈ ప్రయోజనం వచ్చేస్తుంది, ఈ కనక వర్షం కురుస్తుంది, ఈ పదవి వచ్చేస్తుంది, లేకపోతే ఈ ప్రయోజనం కలుగుతుందని ఆశించి ఏవేవో చెప్పినవన్నీ కూడా మనకి తగనివి చేసి దానివల్ల నష్టాన్ని పొందవద్దనే ఉద్దేశంతోనే, పొందకూడదు ఎవరు అనేటటువంటి ఉద్దేశంతోనే ఈ మాటలన్నీ చెబుతూ ఉన్నానండి.